కోవూరుకు చెందిన మార్తమ్మ అలియాస్ అనూషకు ప్రభుత్వం నుండి వచ్చిన నగదును తన అకౌంట్కు మార్చుకున్నారని ఆరోపణలు చేయడం సరికాదని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నేత కేసీ పెంచలయ్య అన్నారు. యానాదుల సమస్యలపై పోరాడుతుంటే ఓర్వలేక యానాది గిరిజన నాయకుల చేత అసత్య ఆరోపణలు చేయించడం సరికాదని, మార్తమ్మకు ప్రభుత్వం తరపున రావాల్సిన నగదు కొరకు తన చదువు కొరకు ఎంతో సహాయ సహకారాలు అందించానని, ఇప్పుడు తనపై దుష్ప్రచారం చేయడం సరికాదని, తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో చంబేటి ఉష, మానికల మురళి, రమేష్, సతీష్, చంద్ర, వెంకటరమణ, కార్తీక్, గిరిజన సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులకు ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నటువంటి క్రమంలో ఏదైతే కోవూరు జడ్పీటీసీ భర్త ప్రసాద్, వైసీపీకి చెందినటువంటి భర్త ప్రసాదు, అలాగే మా యొక్క కులానికి సంబంధించినటువంటి కొంతమంది ప్రత్యర్థులు మా సంఘం యొక్క మా యొక్క ఎదుగుదలను ఓర్వలేక అనవసరమైనటువంటి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆరోపణలన్నిటి కూడా ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి మీడియాకు వివరించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కోవూరు జడ్పీటీసీ భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి మా ఎదుగుదలని ఓర్వలేని మా కులానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులతో కుమ్మక్కయ్యి మా మీద అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ మా యొక్క సంఘం ఎదుగుదలను ఓర్వలేక అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే ఈగా మారుతమ్మ అలియాస్ అనుష అనేటువంటి అమ్మాయి ఏదైతే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసు పరిహారం నిమిత్తము రావాల్సినటువంటి మొత్తానికి సంబంధించినటువంటి అమౌంట్ కోసము మా దగ్గరకు వచ్చింది. మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము ఏదైతే అది పెండింగ్ పడినటువంటి ఆ యొక్క దాన్ని మేము మా సంఘం తరపున మేము అధికారులతో మాట్లాడి ఏదైతే ఆమెకు ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ తొలగించి ఏదైతే 2 జనవరి 2003లో ఆమెకి సంబంధించినటువంటి మొత్తాన్ని అకౌంట్లో వేయించడమైనది. ఏదైతే బాధిత మహిళ ఏదైతే వాళ్ళ యొక్క భర్త తరపు బంధువులకి ఈ విషయాన్ని మీరు చెప్పొద్దు సార్, మీరు చెప్తే ఈ డబ్బులన్నీ వాళ్ళు లాగేసుకుంటారు అనేటువంటి క్రమంలో డిగ్రీ చదివినటువంటి, డిగ్రీ అర్హత కలిగినటువంటి ఏదైతే బాధిత మహిళ మారుతమ్మ ఆమె యొక్క సొంత చేతి హస్తాలతో ట్రాన్స్ఫర్ స్లిప్ మీద అమౌంట్ ట్రాన్స్ఫర్ స్లిప్ మీద రాసి ఆ అమౌంట్ను నా యొక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది.
ఆ తర్వాత వాళ్ళ అక్క, వాళ్ళ బావ, అలాగే వాళ్ళ తల్లి, అలాగే మరికొంతమంది విడతల వారీగా వచ్చి ఆ యొక్క మొత్తాన్ని మా దగ్గర తీసుకెళ్లారు. ఆ మొత్తాన్ని మా దగ్గర తీసుకెళ్లారు. అందుకు సంబంధించినటువంటి ప్రతి పైసాకు మా దగ్గర పక్కాగా లెక్క ఉంది. ప్రతి పైసాకు పక్కాగా లెక్క ఉంది. ఏదైతే ఆ అమ్మాయి వాళ్ళ యొక్క మేము ఏ తేదీన ఏటీఎంలో డ్రా చేసామా, అకౌంట్లో డ్రా చేసామా, ఆ దాంతోపాటు ఏదైతే ఆ అమ్మాయి మా దగ్గర తీసుకున్నటువంటి మొత్తాలకు సంబంధించి పక్కాగా మాకు సంతకాలు కూడా పెట్టి ఉంది. ఇవన్నీ రికార్డెడ్గా మా దగ్గర పక్కాగా ఉన్నాయి. అలాగే ఏదైతే ఏటీఎంలో డ్రా చేసిన సందర్భంలో సీసీ ఫుటేజ్ ఉంది. అలాగే మేము బ్యాంక్ దగ్గర నుంచి డ్రా చేసి ఆ అమ్మాయికి ఇచ్చినప్పుడు మా దగ్గర సంతకాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మా దగ్గర పక్కాగా ఉన్నాయి. ఈ అమ్మాయి ఏదైతే మా యొక్క భర్త బంధువులకు చెప్పవద్దు అనేటువంటి పేరుతో చెప్పకుండా ఈ మొత్తాలను తీసుకొని ఇప్పుడు ఏదైతే ఆమె భర్త బంధువులు ఈ అమౌంట్ విషయం తెలుసుకొని మేమైతే ఏదైతే మా యొక్క ఆ అమ్మాయి భర్త తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ అమౌంట్ మాకు ఇవ్వండి, మాకు కూడా కొంత సహాయం చేయండి అని అడిగినటువంటి క్రమంలో వాళ్ళకి సమాధానం చెప్పకుండా అమాయకంగా ఏదైతే ఆ యొక్క మొత్తాలను మేము తీసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము కానీ ఆ యొక్క మొత్తాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశం మాకు ఉంటే, ఆ మొత్తాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశం మాకు ఉంటే ఆ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకోము. ఆ మొత్తాన్ని నేరుగానే డ్రా చేసి మేము తీసుకోవచ్చు కదా. మేము అలా ఆ అమ్మాయిని మోసం చేయాలనేటువంటి ఉద్దేశం లేదు. ఆ అమ్మాయిని మా కుటుంబ సభ్యురాల్లాగా భావించి ఏదైతే ఆ అమ్మాయి నా భర్త బంధువులు నా మొత్తాన్ని లాక్కెళ్తారు అని చెప్పి చెప్పిన మీదట ఆ అమ్మాయి స్వహస్తాలతో మా అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసి విడతల వారీగా ఈ మొత్తాన్ని తీసుకెళ్ళింది. సంవత్సరాలుగా మేము మా యొక్క అసోసియేషన్ సందర్భంగా మేము వ్యక్తిగతంగా అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. ఏ రోజు పొగడ్తలకు పొంగిపోలేదు, విమర్శలకు కుంగిపోలేదు. ఖచ్చితంగా విమర్శలు వచ్చినప్పుడు వారి సమాధానాలు చెప్పాం, పొగడ్తలు వచ్చినప్పుడు కూడా అలా ఎట్లా వ్యవహరించాలో అట్లా వ్యవహరించాం. ఖచ్చితంగా ఈ యొక్క విమర్శల్ని తిప్పికొడుతున్నాం. ఖచ్చితంగా మాకు ఈ యొక్క విషయాలన్నింటి మీద కూడా మేము చర్చించేదానికోసం సిద్ధంగా ఉన్నాం.
ఆ అమ్మాయి ఏదైతే ఈ అమ్మాయి అను అనే అమ్మాయి మా మీద లేనిపోని అభాండాలన్నీ చెప్పుంది. ఆ అమ్మాయి మేము ఒక కుటుంబ సభ్యురాలు ఏముంది సార్, నా బిడ్డలాగా అనుకున్నాను నేను. అనుకొని అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూనే కొద్దిగా అంటే ఏది తెలీదు, చదువుకున్న బిడ్డ, చిన్న వయసులో భర్త చనిపోయాడు ఈ విధంగా అని చెప్పాను. అంటే సరేలే అని చెప్పి చార తీసి ఆ అమ్మాయి పేరులో తేడా వచ్చింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి అసలు పేరు ఏగా మార్తమ్మ. ఆమె ఏగా మార్తమ్మ అనే పేరు ఆమెకు అవమానం అయ్యి అనూష అని పెట్టుకొని ఉంది ఆమె. ఆ పేరు మాకు తెలియదు. ఆ పేర్లు తేడా వచ్చాయని చెప్పిన ఉద్దేశంతో అది ఎవరు చేయలేకపోయినారు, మీరు చేయాలా మాకు అని చెప్పని వచ్చి కాళ్ళు పట్టుకునింది. అమ్మ మీ ఎవరో ఏందో కూడా తెలియదు మాకు, అవి ఏందో నాకు కూడా తెలియదు, అవి సార్ని అడిగి చూస్తాము అని చెప్పని అన్న తర్వాత అవన్నీ చేసాము. చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఏదో సమ్ అమౌంట్ రిలీజ్ అయ్యింది. అయిన తర్వాత ఆ రోజు సార్కి ఏమని చెప్పిందంటే, ఆమె భర్తకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ అమౌంట్ని తీసుకోబోతారేమో అని చెప్పి గొడవ పెట్టుకుంటున్నారు మాతోటేను, అందుకని ఆ అమౌంట్ మీ దగ్గర ఉండిచ్చండి అమ్మా అని చెప్పినప్పటికీ సరేను అని చెప్పానని ఆ అమ్మాయే ట్రాన్స్ఫర్ చేసిందండి. ఆ రోజు ఆ అమ్మాయి చేతులతోనే ట్రాన్స్ఫర్ చేసింది. అది అప్పుడప్పుడు వచ్చి వచ్చి తీసుకోబోతుంది. అది కూడా మామూలుగా వచ్చి తీసుకోపోయేది, మూతికి మాస్క్ కట్టుకొని వచ్చేది. వాళ్ళ అమ్మ వచ్చేది. ఒక్కోసారి ఆ అమ్మాయి రాలేనప్పుడు ఆ అమ్మాయి వచ్చేది. ఆ అమ్మాయి వచ్చే టైంలో అప్పటికప్పుడు అమౌంట్ తీయాలంటే తీయలేము కదా. తీయలేని టైంలో ఇదిగో ఇట్లా మెసేజ్లు పెట్టేది, అమ్మ నేను వస్తున్నాను, నేను బస్సులో ఉన్నాను, నేను రాలేనప్పుడు మా అమ్మను పంపిస్తున్నాను అని చెప్పి మెసేజ్లు పెట్టేది నాకు. అప్పుడు సరేలే వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి అప్పటికప్పుడు పోయి ఇది చేయాలంటే నేను సార్తో ముందుగానే చెప్పేది, సార్ అమ్మాయి వస్తుందంట సార్ అని చెప్పానని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.